హాయ్ వ్యూవర్స్, ఈరోజు నా స్టైల్ చికెన్ బిర్యానీ చేసి చూపిస్తున్నాను. చికెన్ని ముందుగా కడుక్కొని ఒక గిన్నెలోకి తీసి పెట్టుకోవాలి, గట్టిగా నీళ్ళు లేకుండా పిండుకొని. కొంచెం పసుపు, కారం ఒక స్పూను, కొంచెం ఉప్పు, ధనియాల పౌడరు అప్పుడే వేయించి వేయించి మిక్సీకి వేసుకున్నాను. కొంచెం అల్లం పేస్టు, అర కేజీకి సరిపోయేంత కొంచెం గరం మసాలా పౌడర్. బాగా చికెన్ ముక్కకు పట్టేటట్టు బాగా అంతా మిక్స్ చేసేసుకోండి. కొంచెం పెరుగు రెండు టీ స్పూన్లు, రెండు టీ స్పూన్లు ఏమి నాలుగు టీ స్పూన్ల దాకా పడి ఉంటుంది. పెద్ద గరిటె తీసుకున్నాను. బాగా మొత్తం ముక్కకు పట్టేటట్టు బాగా మసాజ్ చేయండి ముక్కకి. కొంచెంసేపు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నానండి. ఇక పెద్ద సైజు గిన్నె తీసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని అందులో సరిపడా నూనె వేసుకొని నూనె వేడయ్యాక బిర్యానీ ఆకు, లవంగాలు, రెండు యాలకులు, పువ్వు, అనాస పువ్వు, మొత్తం బిర్యానీ సామాను ఉంటాయి కదా, ఒక ప్యాకెట్ తీసుకొని అవి వేసేసుకోవడమే. బాగా వాటిని అటు ఇటు కదిపి కొంచెం కలిపాక పచ్చిమిరకాయలు, ఎర్రగడ్డలు ముందే కట్ చేసి పెట్టుకున్నాను. నాలుగు రెండు ఉల్లిపాయలు, రెండు టమోటాలు కోసుకున్నాను. ఒక ఉల్లిపాయ, ఒక టమోటా దీంట్లోకి యూస్ చేశాను. వేరేది గ్రేవీలోకి యూస్ చేద్దామని పక్కన పెట్టుకున్నాను. బాగా వేగాక టమోటాలు ముక్కలు వేసి ఇంకొంచెం వేయించుకున్నాను. గుజ్జు గుజ్జుగా అయితే బాగుంటుంది ముక్క. చిన్న ముక్కలే కట్ చేసుకుంటే ఫస్ట్లోనే బాగుంటుంది. అన్ని వస్తువులు ఎప్పుడూ దగ్గరలో ఉండవు, అన్నీ అప్పటికప్పుడు తెచ్చుకునే. ఆ మ్యాగ్నేట్ చేసుకున్న చికెను తీసుకొచ్చి ముక్క కొంచెం బా బాగా టమాటా ముక్క మెత్తబడినాక దాంట్లో వేసేసాను. దాన్ని బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు ఆ పెరుగు, ఆ వాటర్ ఉంది కదా, ఆ వాటర్ అంతా ఇంకిపోయి పైకి నూనె వచ్చే వచ్చేలాగా పెట్టుకోవాలి. బాగా కలుపుతున్నాను చూడండి. మళ్ళీ ఒకసారి కలుపుతున్నాను చూడండి. ఇంకా చెయ్యి ఊరకుండదు, తిప్పుతానే ఉంటాను. తిప్పు తిప్పురా తిప్పు తిప్పు అంట. అదేందో ఫ్రెండ్స్, వంటకాడు ఉంటే మాత్రం నా చెయ్యి తిరుగుతూనే ఉంటుంది. బాగా నూనె పైకి వచ్చేటట్టు బాగా మంట తగలనియ్యాలి. నూనె పైకి వచ్చింది. పది ఇరవై నిమిషాలు కొంచెం స్పీడ్ పెట్టేసరికి వచ్చేసి ఉంటుంది. బాగా వేగింది. మూడు గ్లాసులు తీసుకున్నాను, అది రెండు వందల గ్లాసు. మూడు గ్లాసులు ఆరు వందల గ్రాముల బియ్యం తీసుకున్నాను. దాని ఒక గ్లాసుకి ఒకటిన్నర గ్లాసు, అలాగే మూడు గ్లాసులు పోసి ఒకటిన్నర గ్లాసు లెక్కన మూడు అర గ్లాసులు, ఒకటి ఒకటిన్నర గ్లాసు, అప్పటికి నాలుగు నాలుగున్నర గ్లాసు అంతేనా? మూడు నాలుగు అర.
మూత పెట్టేశాను. మళ్ళీ కలుపుతాను. తిప్పర సాంబా తిప్పు అన్నట్టే ఉంటుంది నాతో పని. కొంచెం ఉప్పు ఏదో తగ్గినట్టుంది, వేద్దాం అనుకుని ఆలోచిస్తూ ఉన్నాను, వేస్తాను. బాగా కాగినాయి ఎసరు. బియ్యం వేసేస్తున్నాను కడిగి పెట్టుకున్నవి. మళ్ళీ తిప్పుతాను చూడండి, తిప్పే పనే నా పని. ఎసట్లో బియ్యం వేసుకున్నాక ఎసట్లో వేసానా మళ్ళీ నా మనసు మారిపోయింది. ఆ గిన్నెత్తి అవతల స్టవ్ వెలిగించి అవతల స్టవ్ మీద పెట్టేయాలని ఆలోచన వచ్చేసింది. నన్ను గ్రేవీకి మళ్ళీ ప్రిపేర్ చేస్తున్నాను.
అర కేజీ చికెనే బిర్యానీ చేసేది. అర కేజీ చికెను మళ్ళీ కూర గ్రేవీ. సరిపడినంత నూనె వేసుకొని దాంట్లోనే చిన్న చెక్క ఒక మొగ్గ వేసాను. ఇంకా ఎతకుతున్నా, ఆడ ఆడబెట్టాను అంతే వేసాను. ఇప్పుడు దాంట్లో టమోటాలు, ఎర్రగడ్డలు, ముందు ఉల్లిపాయలు, ఉల్లిపాయ ముక్కలు కాగాక పచ్చిమిరకాయ పచ్చిమిరపకాయ మజ్జిగ చీరుకున్నవి. చెయ్యి ఊరికనే ఉండదు, అందుకే మళ్ళీ తిప్పాను చూడండి బిర్యానీ. బిర్యానీ ముక్క కూడా ముక్కలు ముక్కలు అయిపోవాలి, అలా ఉంటుంది నా ప నా స్థితి. లాస్ట్ బాగానే వచ్చింది రండి. వాయిస్ ఓవర్ కదా. టమోటాలు వేసాను, ఏం చేశాను, గుజ్జు గుజ్జుగా వేసాక అయ్యాక మిగిలిన హాఫ్ కేజీ చికెను దాంట్లో వేసేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేస్తున్నాను. అంతా మొత్తం కలిసేటట్టు. అట్లా తిప్పుతూ చేతులు కాల్చుకున్న రోజులు ఎన్నో. ఇప్పటికీ నాలుగైదు మచ్చలు ఉండే ఉంటాయి బొబ్బలు. అవి ఆ కూర దబర్లు తగిలి. కొంచెం పసుపు అలా అలవాటు ప్యాకెట్లతోనే. ఒక స్పూను కారం, కొద్దిగా చాలదనుకున్నా కొంచెం వేసా. కొంచెం సాల్టు. చాలా వరకు కూరల్లో ఉప్పే వేస్తాను, కానీ ఉప్పు సమయానికి అయిపోయింది, తెచ్చుకోవాలి. మొత్తం మామూలు కలిపినట్టు కలిపేస్తున్నాను. తగులుకునింది ఆ వేడికి పట్టుకున్న క్లాత్. మూత పెట్టేశాను. వాడికి బిర్యానీ అయిపోయి ఉండాలి.